Guys, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మా జేజీ కూడా వస్తుందండి పొలానికి. ఫస్ట్ మూలకే కోసుకొని వచ్చేద్దాం రా అని చెప్పి అయితే రామని చెప్పాను. నేనైతే ఆరుకే వచ్చేసాను అనమాట. ఇంకా చీకటిగానే ఉంది చూడండి, ఇంకా చీకటిగానే ఉంది. ఎందుకంటే ఎండలు ముదిరిపోతున్నాయి. ఇంకా ఎండ పడే కొద్దీ మనకి ఎందుకు ఊరికే అని చెప్పేసి నిన్న ఒక రవ్వ చినుకులు పడ్డాయి అన్నమాట. ఆ చినుకులు పడ్డం వల్ల చూసారు కదా, కోయడం అయితే స్టార్ట్ చేసేద్దాము లేట్ చేయకోకుండా.
गुंपू रहता है, चार जने तोड़ते सो दो जने तोड़ती फूला। इतना नीचे है तो कि ना बेकार। खड़ो का है तो चार जने तोड़ते फूला, अभी एक आदमी कमी तोड़ेगा।
ఇంటికైతే వచ్చేసాను. కరెక్ట్గా టైం వచ్చేసి పది పది మార్నింగ్. ఈరోజు మా జేజీ వచ్చింది కాబట్టి తొందరగా అయిపోయినాయి పూలు. వీడియో కూడా నేను అంతగా తీయలేకపోయినాను అనమాట. చూసారు కదా, వీడియోని లాస్ట్ వరకు చూడండి. పొలంకి వచ్చేసాను. టెంకాయ చెట్లు, టెంకాయ చెట్లు అంట, మునక్కాయ చెట్లు మొత్తం కొట్టి పడేశాడు అనమాట. త్రీ డేస్ నుంచి కొడతా ఉన్నారు. నిన్నటికి ఫినిష్ అయింది ఇది. ఈ వీడియో నిన్న మార్నింగ్ దాంట్లో యాడ్ అవుతుంది అనమాట. ఇది మార్నింగ్ సెవెన్ సిక్స్టీన్ టైం. చూసారు కదా, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఆ మునక్కాయల చెట్లు కొట్టేయడం వల్ల అక్కడ అక్కడ కూడా ఈ ఈ పొలం ఒక్కటే అన్నమాట మనకు అడ్డము. ఆ సైడ్ కూడా ఇంకొక దావ ఉంది, రోడ్డు ఉంది. సో ఎవరు ఎట్లా ఏంటి అనేది ఫ్రీగా కనిపిస్తుంది అప్పుడు ఇంకా అది.
నేనైతే అన్నం తెచ్చుకోలేదు. ఇది మా జేజీ బాక్స్ కట్టుకుందనమాట. నేనైతే తెచ్చుకోలేదు, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి తెచ్చుకోలేదు. మనకి ఈ సంవత్సరం బండి ఎక్కడ నిలబెట్టుకోవాలన్నా కూడా కష్టమే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము అక్కడ వేరే పొలం కనిపిస్తుంది కదా, అక్కడ మేము నిలబెట్టుకునేటోళ్ళం నీడకి బండి. వాళ్ళు కూడా ఈ సంవత్సరం చెట్లు కొట్టేశారు. కాబట్టి ఒకరోజు చూసుకొని ఇక్కడ కొద్దిగా బండి నిలబెట్టుకునేంత వరకు అయినా కానీ మనం నీట్ చేసుకోవాలి. చేస్తా ఒకరోజు, సరిపోతుంది. ఇంకా మా జేజీ రాలేదండి పొలంకి. మా జేజీ మా నాన్న నీళ్ళు అయితే పడుతున్నారు, వాటర్ లేవు. నిన్న కూలర్ తెచ్చాం కదా, ఆ కూలర్కి నేను మామూలుగా ఆ కూలర్లో ఆరు బిందెలు నీళ్ళు పడతాయి. నేను నిన్న చూద్దాము ఏమైనా లీక్ అవుతుందా ఏంటి అనేది నేను నిన్న చూశాను. ఎక్కడ లీక్ కావట్లేదు, మంచిగా ఉంది కూలర్ అయితే. గాలి కూడా బాగా వస్తుందండి. పూలు అయితే కోయడం స్టార్ట్ చేసేద్దాం, ఇంకా లేట్ చేయకుండా. ఓకేనా? వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఎందుకంటే డైలీ ఫాలో అయ్యేటోళ్ళకి ఒక ఐడియా అనేది వస్తుంది, మనం ఎటువంటి వీడియోలు చేస్తున్నాము, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు రియలా ఫేకా అనేది ఒకటి అవగాహన అనేది ఒకటి వస్తుంది అన్నమాట మీకు కూడా. ఓకేనా? అయితే ఏసీ వచ్చినాను గాయస్. దగ్గర దగ్గర పదిన్నర కావస్తుంది టైం అయితే పొద్దున. ఈరోజు కొద్దిగా పూలు అయితే ఎక్కినాయి, చూస్తున్నారు కదా. ఈ వీడియో నిన్న ఈ వీడియోలో నిన్నటి క్లిప్పులు కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే నేను నిన్న నేను సరిగ్గా తీయలేదన్నమాట వీడియో. ఎందుకంటే నేను పొద్దున పది కల్లా మన పూలు అయిపోయినాయి. దాని తర్వాత ఇంకా నేను వీడియో తీయడానికి అయితే నాకు పాసిబుల్ కాలేదు. ఆ నిన్న క్లిప్పు కూడా ఈరోజు వీడియోలోనే యాడ్ చేసేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా?
సరే పూలు కోసేద్దాం ఫాస్ట్గా. ఇక్కడ చూడండి గైస్, ఇది వంద రూపాయల కోటర్ అనమాట. ఇది గ్లాసు, ఇది ఇక్కడ వాటర్ బాటిల్ ప్యాకెట్, ఇక్కడ ఈ కోటర్. నేను ఇక్కడ నీట్గా ఉండాలా, ఎవరు ఏది చేయకూడదు అని చెప్పి నేను నీట్గా కట్ చేసుకొని మొత్తం నేను పెట్టుకుంటే ఇక్కడ నీడ ఉందని చెప్పేసి కోటర్లు తెచ్చుకొని తాగి తిని బాగా శుభ్రంగా ఇక్కడే పేపర్లు ఆ బాటిల్స్ అన్నీ వేసి ఎంజాయ్ చేసి పోతున్నారు. నాకు ఇట్లా ఉంటే నచ్చదు. పొలాలలోకి ఆల్కహాల్ తీసుకొని వచ్చి తా సరే ఒకవేళ తాగినా కూడా పక్కన పడేయాల, మనుషులకి కనిపించకుండా. నాకు ఇట్లా ఉంటే నచ్చదు. ఇది నాది ఫిల్టర్ వాటర్. తీసుకుని వెళ్దాం. ఇంకొక మూడు సార్లు ఉన్నాయి, కోసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. హోగాగే
ये झाड़ू
పూలైతే అయిపోయినాయి. పదకొండు పదహారు టైం ఇప్పుడు కరెక్ట్గా పదకొండు పదహారు. ఈరోజు కానీ మా జేజీ కానీ రాకపోయింటే అసలు పూలు తెగేటివే కాదు. ఈరోజు కొద్దిగా ఎక్కినాయి మన పూలు. వాయబ్బా గంగా దోజన పొద్దున నాలుగున్నర. ఓ ఇరవై పాయింట్లు కమ్ హగే మేరే, ఇరవై పాయింట్లు నావి ఇరవై పాయింట్లు ఉన్నాయి, తక్కువ అయినాయండి. ఆ ఇరవై పాయింట్ల కోసం మన సొంత పొలంలోకి అయితే పోతున్నాను. హోగే బా.
एक साल है कैसा? मेरे बीस పాయింట్ కమ్ है. ఇంటికైతే వచ్చేసానండి హడావిడిగా. ఇది నైట్ది దొండకాయ ఫ్రై అనమాట. ఇది ఊరగాయ, మామిడి మామిడి ఊరగాయ. ఇది ఆలు కర్రీ, రైస్. తాత అయితే వచ్చినాడు. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు. పొలంకి వెళ్ళి పూలు కోసుకొని మార్కెట్లో వేసి ఇప్పుడు అన్నం తిని రీల్స్ చేయడానికి అయితే వెళ్తున్నాము యూట్యూబ్లో. ఎందుకంటే మా మధ్యాహ్నం రెండు నుంచి తాతకి కరువు పని అయితే ఉందన్నమాట. ఫుల్ ఎండ, మామూలుగా లేదు. చేయడానికి అయితే వచ్చేసాము. మధ్యాహ్నము పన్నెండు పది అయింది ఇప్పుడు. తాతకి మధ్యాహ్నం నుంచి కరువు పని ఉందని ఇంకా రెండు గంటల నుంచి పోతే తాత సాయంత్రం వచ్చేసరికి ఐదు అవుతుంది అనమాట. ఐదు అయితే ఒక్కొక్కసారి మనకి వాతావరణం కూడా సపోర్ట్ చేయదు. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలంలో ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు లేదో అనేది తెలియదు కదా. అందుకనే ఇంకా మధ్యాహ్నం ఈ వారం వల్ల మధ్యాహ్నమే వస్తాయి రీల్స్ అయితే. ఓకేనా? ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Okay, bye.